లో యూకేలో ఏ రకంగా అయితే అక్కడ ఉన్న భారతీయుల మీద అక్కడ ఉన్న వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారో అంతకంటే ఒక పది రెట్లు వంద రెట్లు ఎక్కువగానే అమెరికాలో తిరుగుబాటు రాబోతున్నట్టుగా అనిపిస్తుంది ఆ తిరుగుబాటుకి కూడా తెలుగు ప్రజలే మేజర్ గా కారణం కాబోతున్నట్టుగా కూడా కనిపిస్తుంది ఎందుకంటే గత ఐదు పది సంవత్సరాలుగా అమెరికాలో పరిస్థితులు చూస్తే భారతదేశ భారతదేశంలో ఉన్న ఎన్నో ప్రాంతాల నుంచి ఎంతో మంది వచ్చి స్థిరపడుతున్నారు వీసాల మీద వస్తున్నారు బిజినెస్ వీసాల మీద వస్తున్నారు చదువుకోవడానికి వస్తున్నారు ఎంతో మంది వస్తున్నారు కానీ తెలుగు ప్రజలే ఎందుకు హైలైట్ అవుతున్నారు తెలుగు ప్రజల మీద ఎందుకు ఎక్కువ ఫోకస్ వస్తుంది అని అంటే చాలామంది ఇప్పుడు స్కామ్లలో పట్టుకుపోవాలి తెలుగు ప్రజల్లో ఉన్నారు మెజారిటీ అదేవిధంగా షాప్ లిఫ్టింగ్ కేసులో తెలుగు ప్రజలు ఉన్నారు అదేవిధంగా స్కాముల్లో తెలుగు ప్రజలు ఉన్నారు ప్రాసిక్యూషన్లో తెలుగు ప్రజలు ఉన్నారు ఆఖరికి సినిమా థియేటర్లో కూడా తెలుగు సినిమాలకు మాత్రమే పేపర్లు ఎగరేస్తూ కొబ్బరికాయలు కొడుతూ పాలాభిషేకాలు చేస్తూ అవి చేస్తున్నారు అదేవిధంగా తెలుగు ఉత్సవాలు ఏదైతే దసరా అయితే రోడ్డు మొత్తం బ్లాక్ చేసి వనభోజనాలు పెట్టడము ఇవన్నీ చేస్తు చూస్తుంటే అమెరికన్స్కి నచ్చడంలా అందుకనే అమెరికన్స్కి కూడా చాలా ట్యాక్స్ పెట్టుకొని బయటకొస్తున్న వాళ్ళు కార్లకే రాసుకుంటున్నారు డోంట్ మేక్ టెక్సాస్ ఇండియా అని రాస్తున్నారు వీ డోంట్ లైక్ ఇండియన్స్ అని రాస్తున్నారు వీ హేట్ ఇండియన్స్ అని రాస్తున్నారు అంత హేట్రేట్ వస్తుంది అని అంటే మనం కొంచెం తగ్గాల్సిన అవసరం ఉంది మనం వేరే దేశంలోకి వచ్చి ఇక్కడ స్థిరపడి ఇక్కడ సంపాదించుకొని ఇక్కడ బ్రతకడానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ దేశ నియమాలు మనం పాటించాల్సిన అవసరం ఉంది ఈ దేశంలో ఉన్న హార్మోని మనం పాటించాల్సిన అవసరం ఉంది అవన్నీ గాలి మన రాజ్యం అన్నట్టు మన దేశం అన్నట్టు మన ఫీల్ అయిపోయి ఇక్కడ ఉన్న తెల్లవాళ్ళని మనం ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకి నచ్చడం లేదు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి ఈ రిఫ్ట్ కంతా కూడా కారణాలన్నీ కూడా మనం చేసే పనుల మీదనే ఉంటాయి అవి ఎక్కడికి తీస్తాయి అంటే చిన్న పిల్లల దగ్గర నుంచే చాలా వ్యతిరేకత వాళ్ళలో ద్వేషాలు నింపే ప్రయత్నం అవుతాయి ఉదాహరణకి ఒక తెల్లవాడు వాళ్ళ ఇంట్లో ఒక ఐదు సంవత్సరాల పిల్లోడు నాలుగు సంవత్సరాల పిల్లడో ఉన్నప్పుడు ఆ తెల్లవాడు వాళ్ళ భార్యతో మాట్లాడుతున్నప్పుడు అందరు ఇట్లా వస్తున్నారు ఈ ఇండియన్స్ దరిద్రంగా బిహేవ్ అని అంటే ఆ తెల్లవాడి కొడుకు కూడా ఏమనిపిస్తుంది ఇండియన్స్ అందరు ఇట్లాంటి దరిద్రులే ఉంటారు ఇలానే బిహేవ్ చేస్తారనే ఫీలింగ్ లో తెల్లడు ఉంటాడా ఆ తెల్లడి పిల్లడు వెళ్ళి నలుగురు తెల్లలకు చెప్తాడా ఈ ఇండియన్స్ ఇట్లా ఉన్నారని అప్పుడు ఏమవుద్ది ఇండియన్స్ పిల్లలు ఎవరైతే స్కూల్కి వెళ్తున్నారో ఆ తెల్ల పిల్లలు అందరూ ఇండియన్స్ చాలా డిఫరెంట్ గా చూస్తారు ఈ ఇండియన్స్ అందరు ఇలానే ఉంటారంట ఎంత దరిద్రంగా ఉంటారంట అనే ఫీలింగ్లోకి ఎప్పుడైతే వస్తారో అక్కడ కిడ్స్ ఏజ్ నుంచి అంత రిఫ్ట్ స్టార్ట్ అయ్యిందంటే పైన ఏజ్ వరకు ఎంత రిఫ్ట్ ఉంటుంది ఎంత భయంకరమైన విద్వేషాలు చెలరైపోతాయి ఇది ఎక్కడికి లీడ్ చేస్తుంది అంటే గన్ కల్చర్కి లీడ్ చేస్తుంది కొట్లాడక లీడ్ చేస్తుంది ఒకవేళ నువ్వు ఒక రెస్టారెంట్లో ఉన్నప్పుడు నువ్వు ముందు సీట్లో ఉన్నావు నీకు ముందుగా టికెట్ వచ్చిందంటే వాడు వాడి కాలిపోయి వాడిని గన్ పట్టుకొని షూట్ చేసే స్థాయికి వస్తుంది ఇప్పుడు గ్యాస్ స్టేషన్లో కూడా అదే అవుతుంది దయచేసి కొంచెం ఆలోచన చేయండి మనం చేసే పద్ధతులు ఎలా ఉన్నాయో గత ఫైవ్ ఇయర్స్లో కొంతమంది స్టూడెంట్స్ వచ్చారు వాళ్ళందరూ కూడా తెల్ల జాబులు లాగేసుకున్నారు ఇక్కడ ఈ మాట అంటే కనుక చాలా మందికి కోపం వస్తుంది కానీ తెల్లడు ఎవడో కూడా హైటెక్ జాబ్స్ చేయరు చాలా మంది ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ద తెల్ల హైటెక్ జాబ్స్ చేయరు వాళ్ళందరూ కూడా ఈ వెయిటర్ జాబులు లేదంటే సెవెన్ లెవెన్ల జాబులు ఈ జాబ్లు ఆ జాబులు చేసుకుంటారు ఇక్కడ ఏమవుతుంది మన పిల్లలందరూ ఇక్కడికి వచ్చి క్యాంపస్లో జాబ్ చేయకుండా ఇల్లీగల్గా ఈ పార్ట్ టైం జాబ్లో దూరిపోతున్నారు వాళ్ళు తెల్లోడైతే పదిహేను డాలర్లు చేస్తాడని చెప్పి మన వాళ్ళు వచ్చేసి పది డాలర్లకు ఎనిమిది డాలర్లు చేయడం మొదలు పెడుతున్నారు అది తప్ప నేను అనట్లా ఎవరికైనా సరే చేసుకోవాల్సిన అవసరం ఉంది కానీ అక్కడ ఏమవుతుందంటే తెల్లలు ఉద్యోగాలు మనం లాగేసుకోవడం వల్ల తెల్లను అన్ఎంప్లాయ్మెంట్ అయిపోయి డ్రగ్స్ డ్రగ్స్కి బానిస్ అయిపోయి వాడు వైలెంట్గా తయారయ్యి వాడు గన్ కల్చర్ స్టార్ట్ చేసి వాడు ఎవరినో కాల్ చేయటము అట్లా తెలుగు వాళ్ళు ఇండియన్స్ బలైపోవటము ఎంతమంది ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయి అదేవిధంగా కొంతమంది స్టూడెంట్స్ అయితే ఓపెన్ ఓపెన్గా చెప్తున్నాను కి దిగిపోతున్నారు ఇక్కడ ఉద్యోగాలు లేవని చెప్పి ప్రాసిట్యూషన్ చేసే స్థాయికి వచ్చారు నాకు తెలిసి నాకు ఒక నాలుగైదు కేసులు ప్రాసిక్యూషన్ కేసులు మన మన చేతికి వస్తే మనం వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి అదేవిధంగా షాప్ లిఫ్టింగ్ల దగ్గర నుంచి అదేవిధంగా వీసా స్కాముల దగ్గర నుంచి హెచ్ వన్ వీసా చెప్పి ఇండియాలో డబ్బులు తీసేసుకొని ఇక్కడ వీసా లేకుండా ఫేక్ హెచ్ వన్ బి పిటిషన్ నెంబర్లు ఇచ్చేసి వాళ్ళని పెట్టి వాళ్ళకేదో హెచ్ వన్బి వచ్చిందని చెప్పి పది లక్షలు ఎనిమిది లక్షలు పదివేల డాలర్లు తీసుకొని స్కామ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇవన్నీ కూడా ఎక్కడికి దారి తీస్తున్నాయి అంటే భారతీయులందరూ ఇంత ట్రాష్ ఉన్నారు ఇంద్రా అనే స్థాయికి దారి తీస్తున్నాయి దయచేసి తెలుగు ప్రజలందరూ ఒక్కసారి ఆలోచన చేయండి మనం అమెరికా వచ్చి గణేష్ ఉత్సవాలు చేసుకొని ఆ రోడ్లో యాభై ఇల్లులు ఉంటే ఆ యాభై ఇళ్ళలో తమిళోడు ఉంటాడు తెలుగోడు ఉంటాడు అదేవిధంగా తెల్లోడు ఉంటాడు లేదంటే బ్రిటిషోడు ఉంటాడు లేదా పోర్చుగీలుడు ఉంటాడు వాళ్ళందరినీ మనం పట్టించుకోకుండా ఆ రోడ్లు మొత్తం బ్లాక్ చేసేసేసి రోడ్ల మీద వనభోజనాలు పెట్టుకొని రోడ్ల మీద ర్యాలీలు తీస్తే వాళ్ళకి కాలదా వాళ్ళు అర్థం చేసుకోరా వాళ్ళకి ఎంత అనాయింగ్ ఉంటుంది ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాలి థియేటర్కి వెళ్ళి పేపర్లు ఇసరటము థియేటర్కి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టము థియేటర్కి వెళ్ళి కేకులు కట్ చేయటము థియేటర్లో రచ్చ చేయటం ఇవన్నీ చేస్తే వాళ్ళందరికీ ఏమనిపిస్తుంది దయచేసి ఆలోచన చేయండి ఒక్కసారి మనం అమెరికా వచ్చినప్పుడు అమెరికాలో హార్మోనియం మెయింటైన్ చేయాలి అమెరికా రూల్స్ తగ్గట్టు మనం నడుచుకోవాలి అమెరికాలో ఉన్న తెల్ల వాళ్ళకే మనం వాళ్ళకి ఆంతరాయం కలిగించకుండా ఉండాలని ఒక్కసారి ఆలోచన చేయండి ఇప్పుడు అంతా కూడా ఎట్లయిపోయిందంటే యంగ్స్టర్స్ అందరూ వచ్చేసి వాళ్ళది ఏం పోయింది వాళ్ళది ఏం ఉండదు ఆల్రెడీ ఇక్కడ స్థిరపడ్డ వాళ్ళు ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఇబ్బందులు తెచ్చే రకంగా ప్రవర్తిస్తున్నారేమో అని అనే చర్చ కూడా దారి తీస్తుంది దయచేసి ఒక్కసారి మీ అందరూ కూడా మనం చేస్తుంది కరెక్టా సోషల్ మీడియాలో అంత వ్యతిరేకత అవసరమా అని కూడా ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నాను అంతేగాని నాకు ఎవరి మీద ద్వేషం లేదు ఇప్పుడు ఈ మాట చెప్తే మా పిల్లకాయలు ఇక్కడికి వస్తే మా పిల్లకాయలు చదువుకోకూడదు మా పిల్లలు పార్ట్ టైం జాబ్ చేయకూడదా మీకు ఎందుకు అని అంటున్నారు మీరు పార్ట్ టైం జాబ్ చేసుకోండి ఏమన్నా చేసుకోండి ఎవ్వడికి ఇబ్బంది ఉండదు కానీ ఎవరికి ఇబ్బంది పెట్టకుండా చేసుకున్నంతవరకు వరకు ఏ ప్రాబ్లమ్స్ ఉండవు కానీ ఎవరైనా మీ వల్ల ఇబ్బంది పడుతున్నారు అంటే కనుక ఎంత దరిద్రంగా ఉంటుంది ఒక వాల్మార్ట్లో తెలుగు ఇద్దరు ఆడపిల్లలు షాప్ లిఫ్టింగ్ చేస్తే దొరికిపోతే ఆ వీడియో ఎంత వైరల్ అయింది ఇండియన్స్ అంటే ఇలా దొంగలుగా ఉంటారని చెప్పి ఎంత భయంకరంగా మాట్లాడుకున్నారు అదేవిధంగా హెచ్ఎన్బి స్కామ్లో ఇండియన్ కంపెనీస్ అన్ని హెచ్ఎన్పి స్కామ్లు ఇరుక్కుంటే ఈ ఇండియన్స్ అందరూ ఇలానే ఉన్నారనుకుంటారు కదా తెలుగు వాడు కానీ గుజరాత్ వాడు కానీ తమిళోడు కానీ ఎవడైనా సరే ఇలానే అనుకుంటారు కదా వై డోంట్ వీ రెస్పెక్ట్ అవర్ సెల్ఫ్ వై డోంట్ వీ మేక్ అర్ కంట్రీ ప్రౌడ్ డోయింగ్ ఎ గుడ్ జస్టర్ అనేది ఒకసారి ఆలోచించమని మనం కోరుతున్నా జయహంద్